యుద్ధం వచ్చిన బంకర్లో సేఫ్. యుద్ధాలు, ప్రకృతి విపత్తుల వేళ ప్రాణరక్షణ కోసం బంకర్లు నిర్మించుకుంటున్నారు విదేశీయులు. ఒక్కో దాని ఖరీదు రెండు కోట్ల డాలర్ల వరకు ఉంటుంది. ఈ భూగర్భంలో సురక్షితంగా ఈ సేఫ్ బంకర్లు నిర్మిస్తున్నమాట. అంటే ఈ సేఫ్ బంకర్లు ఎక్కడ ఉంటాయంటే భూగర్భం సురక్షితంగా ఉంటాయన్నమాట. సేఫ్గా నిర్మించబోయే ఈ బంకర్లు భూమికి రెండు వందల అడుగులు దిగువన ఉంటాయన్నమాట. పేలుడు పదార్థాలు, బాంబులు కూడా ఏమీ చేయలేని దృఢత్వంతో వీటి గోడలు నిర్మిస్తారు. బంకర్లు సురక్షితమైన హై స్పీడ్ లిఫ్ట్లు కూడా ఉపయోగిస్తున్నారు. ఇక సదుపాయాల విషయానికి వస్తే కృత్రిమతో కూడిన ఆరోగ్య సదుపాయాలు, స్విమ్మింగ్ పూల్స్, డైనింగ్ సౌకర్యాలు, బయోమెట్రిక్ వ్యవస్థలు, ఇంటరాక్టివ్ టెక్నాలజీతో కూడిన గోడలు, పైకప్పు, లైటింగ్ వంటివి ఉంటున్నాయన్నమాట. ఖరీదుని బట్టి సదుపాయాలు కూడా మా మారుతున్నాయన్నమాట. రెండు వేల అడుగులు విస్తీర్ణం నుంచి ఇరవై వేల అడుగులు విస్తీర్ణం వరకు రకరకాల సైజుల్లో బంకర్లు ఉంటున్నమాట. ఎరీ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు ఫోర్బ్ వెబ్సైటు డూమ్స్డే బంకర్ల పేరుతో వెలువరించిందన్నమాట. ఒక్కో దాని ఖరీదు రెండు కోట్ల డాలర్లు ఉంటుందన్నమాట. అంటే దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు, ప్రకృతి ప్రకోపించి భారీ విపత్తు సంభవించినప్పుడు ఎవరికి ప్రాణాలు గ్యారంటీ ఉండదు. సరిగ్గా ఇదే పాయింట్ పట్టుకుని ఒక అమెరికా కంపెనీ కొత్త వ్యాపారం మొదలుపెట్టింది. అణుయుద్ధాలు జరిగిన, భయంకర భయంకరమైన విపత్తు సంభవించిన, ప్రాణాల ప్రమాదాన్ని అత్యంత దుర్భరమైన బంకర్లు నిర్మిస్తామని, వాటిలో సురక్షితంగా ఉండవచ్చని ప్రకటించింది. అయితే ఇది సాధారణ ప్రజల కోసం కాదు, సంపన్నులు, సెలబ్రిటీల కోసమే. ఒక్కొక్క బంకర్ ఖరీదు రెండు కోట్ల డాలర్లు, అంటే నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు. ఈ బంకర్లో అమెరికా అధ్యక్ష భవన్ వైట్ హౌస్కు ఉన్నంత రక్షణ ఉంటుందని సదరు company strategically armed fortified environments safe అని చెప్తుంది అనమాట. దీని పేరు strategically armed fortified environment company అనమాట. ఇది దీని పేరు సేఫ్ అంటుంది అనమాట. అమెరికాలో యాభై నగరాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా వెయ్యి ప్రాంతాల్లో ఈ ఆధునిక లగ్జరీ బంకర్లు నిర్మించబోతున్నామని కంపెనీ ప్రకటించిందన్నమాట. వర్జీనియాలో ఆరు వందల ఇరవై మంది సరిపోయే బంకర్లను వచ్చే ఏడాది నిర్మిస్తామని ఈ సేఫ్ అధిపతి ఆల్ కోర్బీ తెలిపారు. మన వర్జీనియాలో వీటితో వీటిలో ఉండే వారికి దేశాధినేతలకు ఉండే భద్రత కన్నా ఎక్కువ భద్రత ఉంటుందని, అత్యంత సురక్షితమైన ప్రదేశాల్లో ఉన్నామని భావన వారికి కలుగుతుందని, విపత్కర సమయంలో వారు తమ ఇళ్లను వదిలిపెట్టి ఇక్కడ ఎటువంటి ఆందోళన లేకుండా గడపవచ్చని వివరించింది. యుద్ధం వచ్చినా సేఫ్ బంకర్ అనమాట. దీని ఖరీదు ఒక్కొక్కటి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు. ఇలాగా బంకర్లు నిర్మిస్తుంది ఈ సేఫ్ కంపెనీ, అమెరికాకు చెందిన environment strategically armed fortified environment company అనమాట. ఇది ఇది నూట డెబ్బై రెండు కోట్లు కానీ ఇస్తే శత్రు దుర్భరమైన బంకర్లు సేఫ్ నిర్మిస్తామన్నమాట. భూమికి రెండు వందల అడుగులు దిగువన ఉంటాయన్నమాట. దీనికి లిఫ్ట్లో వెళ్ళి అక్కడ ఉండి మనం ప్రాణ రక్షణ కోసం మనం అక్కడ ఉండొచ్చు అనమాట. అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయన్నమాట. లైట్లు, బయోమెట్రిక్ వ్యవస్థలు, ఇంటరాక్టివ్ టెక్నాలజీతో కూడిన గోడలు, పైకప్పు, లైట్, కృత్రిమతో కూర్చున్న ఆరోగ్య సదుపాయాలు, స్విమ్మింగ్ పూల్స్, డైనింగ్ సౌకర్యాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇలాంటి బంకర్లు నిర్మిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.